ఈ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ బాపు తెలంగాణ రైతు బాంధవుడు కారణ జన్ముడు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ క్రీడా ఉత్సవాల సందర్భంగా ఈ రోజు బ్రోచర్ ను రిలీజ్ చేసుకోవడం జరిగింది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకెళ్లి కూడా ఉస్మాన్ సిటీ వేదికగా క్రీడలు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ క్రీడలను విజయవంతం చేయాల్సిందిగా క్రీడాకారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం దీనిలో భాగంగా ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి కూడా ఈ క్రీడలు నిర్వహించబడతాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కేసీఆర్ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం పెట్టేటువంటి ఈ క్రీడల్లో అందరూ కూడా క్రీడలో పాల్గొనాలని చెప్పి కూడా విద్యార్థి మిత్రులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు గత సంవత్సర కాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి నిరుద్యోగుల పక్షాన ఇలా ఒక విద్యార్థి నాయకుడు నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా గత సంవత్సర కాలంగా అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు ఆరు గ్యారంటీలు కావచ్చు ఇలా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి అనేక హామీలు ఇలా ఎటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా అదేవిధంగా నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు ఇప్పటి వరకు కూడా ఒక నిరుద్యోగ కూడా నాలుగు వేలు పరిస్థితి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు ఇప్పటి వరకు కూడా ఆయన వేసినటువంటి నోటిఫికేషన్ చూస్తే సంవత్సర కాలంగా దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల ఉద్యోగాలు తప్ప ఇప్పటి వరకు ఆయన వేసినటువంటి ఉద్యోగాలు ఇలా యాభై వేలు అరవై వేలు అని చెప్తుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కావచ్చు గత ప్రభుత్వంలో పెట్టినటువంటి ఎగ్జామ్స్ కి ఈయన ఆర్డర్ ఇచ్చిండు తప్ప ఈయన గత సంవత్సర కాలంగా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిండు అదే అదేవిధంగా సంవత్సరం దాటిపోయింది ఈయన నిరుద్యోగుల పక్షాన్ని నేను అడుగుతున్నా నువ్వు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నావు నిరుద్యోగ భృతి అని ఇలా ఏ నిరుద్యోగకైనా నువ్వు ఇచ్చినవా ఇవాళ కావాల్సి నువ్వు అనేక మాయ మాటలు చెప్పి ఇలా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నావు ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాలు మేము అడుగుతున్నాం నువ్వు ఇస్తున్నటువంటి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఇలా జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా జాప్యం చేసి జాబ్ క్యాలెండర్ విషయంలో ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్టే ఎవరైనా కూడా క్యాలెండర్ ఉన్నదంటే ఉన్నది ఇలా జాబ్ క్యాలెండర్ అంటే ఏ విధంగా రిలీజ్ చేయాలా ఇగో పలాంటి డేట్ నాడు ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఇగో మెగా డిఎస్ అని డిఎస్సి డేట్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎన్నేస్తున్నాం దాని రిజల్ట్ ఎప్పుడు దాని ఎగ్జామ్ డేట్ అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి అటువంటి జాబ్ క్యాలెండర్ కూడా ఈయన ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు ఈయన కాలయాపన నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా మేము కొట్లాడతాం నువ్వు ఇచ్చినటువంటి హామీలు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు అదే విధంగా నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి కాటు ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని అడుగుతాం ఎంట పడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాం అదేవిధంగా ఇవాళ సంవత్సర కాలం నుండి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు రైతును రాజుగా చేయాలని చెప్పేసి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి రైతు కళలో ఆనందం చూడాలని ప్రతి ఎకరాకు నీరు ఇచ్చి అదేవిధంగా రైతు బంధును రైతు బంధు సకాలంలో ఇచ్చి విత్తనాలు కావచ్చు ఎరువులు కావచ్చు సకాలంలో ఇచ్చి రైతును రాజుగా మార్చిన ఘనత కేసీఆర్ గారిది ఇలా సంవత్సరం దాటిపోయింది ఇలా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది ఇలా రైతులను మళ్ళీ రోడ్డు మీదకి తెచ్చినటువంటి ఘనత ఇవ్వలే అంటే ఇలా రేవంత్ సర్కార్ ఇలా రైతులను రోడ్డు మీదకి తీసుకొచ్చి నువ్వు రైతు బంధు ఇస్తా అని చెప్పి ఇప్పటి కూడా రైతు బంధు బయలేదు నువ్వు సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తావు రైతు బంధు సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వకుండా పన్నెండు వేలు ఇస్తావని చెప్పడమే కాకుండా నువ్వు అన్నటువంటి మాటలే నువ్వు సన్నోట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తావు రెండు లక్షల రుణమాపినవు ఇలా రైతులను ఆగం చేసినటువంటి పరిస్థితి రేవంత్ సర్కార్ది ఇలా నిన్న చూసినట్టు అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒకసారి మనం చూసినాం నిన్న పోర్టల్ కావచ్చు మీడియా కావచ్చు మీడియా ద్వారా కావచ్చు అందరూ కూడా వీక్షించరు ఇలా రైతుల పరిస్థితి ఇలా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి నల్గొండ జిల్లాకు వస్తే రైతాంగం అంతా కూడా కదిలిచిన పరిస్థితి చూసాం అంటే ఇలా రైతుల పరిస్థితి ఎంత గోసపడుతున్నారు ఎంత ఇబ్బంది పడుతురు గత పది సంవత్సరాల్లో రైతులు రాజు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారు అయితే ఇలా రైతులు రోడ్డు మీద తీసినటువంటి ఘనత ఈ దొంగ రేవంత్ రెడ్డి కాబట్టి రైతుల పక్షాన కావచ్చు ఇలా నిరుద్యోగుల పక్షాన కావచ్చు ఖచ్చితంగా నువ్వు ఇస్తేనేటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా నీ ఎంబడి వర్తం నీ భర్తం భర్తం బిడ్డ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం